హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి భాజనీయత సూత్రాలు. భాజనీయత సూత్రాలు ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, భాజనీయత సూత్రాలు అనేవి. ఓకేనా? ఇప్పుడు మనకి రెండు నుంచి పది వరకు భాజనీయత సూత్రాలు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి రెండు యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్. రెండు యొక్క భాజనీయత సూత్రం అంటే రెండు యొక్క భాజనీయత సూత్రం అంటే ఇచ్చిన సంఖ్యలో ఇచ్చిన సంఖ్యలో ఇచ్చిన సంఖ్యలో మనకి ఏదైనా ఒక సంఖ్యలో చివరిన చివరి అంకె అనేది మనకి రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉంటే, అంటే సరి సంఖ్యలు గనక ఉంటే ఆ సంఖ్య అనేది రెండు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంతే ఫ్రెండ్స్. అంటే మనకి ఇక్కడ ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిదిలో చివరి అంకె ఏంటిది ఫ్రెండ్స్? ఎనిమిది. ఎనిమిది అనేది సరి సంఖ్య కాబట్టి ఈ ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది అనే సంఖ్యలో మనకి ఈ సంఖ్య అనేది రెండు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ మూడు యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్. ఈ మూడు యొక్క భాజనీయత సూత్రము ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కీ పాయింట్, మూడు ముళ్ళు వేసిన వెంటనే జీవితం మొత్తం అయిపోయింది. ఏంటి అంటే ఫ్రెండ్స్, మూడు ముళ్ళు వేసిన వెంటనే జీవితం మొత్తం అయిపోయింది. ఇది లాజిక్ ప్రకారమే చెప్పాను ఫ్రెండ్స్, వేరేగా తీసుకోవద్దు. ఎలా అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నూట అరవై ఐదు అనేది మనకి మూడు యొక్క భాజనీయత సూత్రానికి వర్తిస్తుందా లేదా అనేది ఎలా చూడాలి అంటే ఫ్రెండ్స్, నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, మూడు ముళ్ళు వేసిన వెంటనే జీవితం మొత్తం అయిపోయింది అంటే ఇచ్చిన సంఖ్యలో ఎన్నైతే ఉన్నాయో అవి మొత్తం మనము కూడుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నూట అరవై ఐదుని మనం ఎలా తీసుకోవాలంటే one plus six plus five అంటే ఎంత ఫ్రెండ్స్, ట్వెల్వ్ బై త్రీ. అంటే ట్వెల్వ్ అనేది మనకి త్రీ టేబుల్లో పోతుంది, మూడో ఎక్కంలో పన్నెండు పోతుంది. కాబట్టి ఈ నూట అరవై ఐదు అనేది నూట అరవై ఐదు అనేది మూడు యొక్క భాజనీయత సూత్రానికి కట్టుబడి ఉంది అంతే కదా ఫ్రెండ్స్. అంటే నూట అరవై ఐదు అనేది ఈ మూడు యొక్క భాజనీయత సూత్రానికి వర్తిస్తుంది. అంటే మూడు చేత ఈ నూట అరవై ఐదు అనేది మూడు చేత నిశేషంగా భాగించబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి మనకి నాలుగు యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్. మనము దీన్ని ఎలా చూడాలి అని అంటే, ఇప్పుడు మనకి నాలుగు అంటే మనం ఎలా తీసుకోవాలి ఫ్రెండ్స్? నాలుగు అంటే మనము రెండు ప్లస్ రెండు that is equal to నాలుగు. ఇది ఎందుకు చెప్పానంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్తాను. అంటే ఇది ఒక లాజిక్ పరంగా చెప్పాను అనమాట. ఎందుకనంటే మనకి నాలుగు అంటే మనం ఎలా తీసుకుంటాం ఫ్రెండ్స్? రెండు ప్లస్ రెండు, రెండు ప్లస్ రెండు. ఇది ఎందుకు చెప్పానంటే ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. మనకి ఇచ్చిన సంఖ్యలో మనకి ఇచ్చిన సంఖ్యలో చివరి రెండు సంఖ్యలు చివరి రెండు సంఖ్యలు నాలుగుచే భాగించబడితే ఆ మొత్తం కూడా ఆ మొత్తం సంఖ్య కూడా నాలుగు చేత భాగించబడుతుంది ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, స్టేట్మెంట్. మనకి ఒక సంఖ్య ఇచ్చారు, ఇస్తే మనము ఈ యొక్క సంఖ్య నాలుగు చే నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలని అంటే ఫ్రెండ్స్, ఇచ్చిన సంఖ్యలో మనకి ఇక్కడ నేను చెప్పాను ఫ్రెండ్స్, నాలుగు అనేది మనం ఎలా తీసుకోవాలి? రెండు ప్లస్ రెండు. ఎందుకు తీసుకున్నావు రెండు ప్లస్ రెండు అని మనము? అంటే రెండు అంటేనేమో చివరి అంకె, ఇంకో రెండు అంటే నాలుగు రావాలి కాబట్టి ఇంకో ఇంకో అంటే రెండు. ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్? రెండు అంకెలు, టూ ప్లస్ టూ ఫోర్ కాబట్టి నాలుగు యొక్క భాజనీయత సూత్రాన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ లాజిక్ పరంగా? టూ ప్లస్ టూ కాబట్టి ఫోర్. ఫోర్ అనేది అంటే మనకి ఇచ్చిన సంఖ్యలో చివరి రెండు అక్షరాలు, చివరి రెండు అంకెలు తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ యాభై ఆరు, యాభై ఆరు బై అంటే ఇచ్చిన సంఖ్యలో మనకి చివరి రెండు అంకెలు తీసుకుంటే ఆ చివరి రెండు అంకెలని మనము నాలుగు చేత భాగిస్తే ఆ సంఖ్య అనేది నాలుగులో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా నాలుగు చే నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. అర్థమైందా మనకి? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు యొక్క భాజనీయత సూత్రం అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇచ్చిన సంఖ్యలో చివరి అంకె గనక సరి సంఖ్య అయినట్టయితే రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉన్నట్టయితే ఆ సంఖ్య రెండు ఆ సంఖ్య అనేది రెండు చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది రెండు యొక్క భాజనీయత సూత్రం. మూడేంటిది ఫ్రెండ్స్? మూడు అంటే మనకి ఇచ్చిన సంఖ్యలో ఇచ్చిన సంఖ్యలో ప్రతి అంకెని మనము కూడుకుంటే ప్రతి అంకెని మనము కూడుకుంటే వచ్చే సంఖ్యని మూడు చేత భాగిస్తే, ఇచ్చిన సంఖ్యని మనకి వచ్చిన సంఖ్యని మూడు చేత భాగిస్తే ఆ భాగించినప్పుడు భాగించబడితే ఆ అంకె అనేది మనకు వచ్చిన సంఖ్య మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య అనేది మనకి మూడు చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్, లేకపోతే లేదు. ఓకేనా? నాలుగు యొక్క భాజనీయత సూత్రం మనం ఎలా తెలుసుకోవాలంటే మనకి టూ ప్లస్ టూ అంటే ఏంటి? టూ ప్లస్ టూ అని ఎందుకన్నాము అని అంటే మనకి రెండులో మనకి చివరి అంకె ఒకటే తీసుకున్నాం, అంటే ఇది అంకె మాత్రమే ఫ్రెండ్స్. ఇది రెండులో మనం ఏం తీసుకున్నాం ఫ్రెండ్స్? చివరి ఒక అంకె తీసుకున్నాం. అంటే మరి నాలుగు అంటే ఇంకొక అంకె తీసుకోవాలిగా ఫ్రెండ్స్, ఇంకొక అంకె. కాబట్టి రెండు ప్లస్ రెండు నాలుగు అంటే దీంట్లో చివరి మనం ఏం తీసుకోవాలి ఫ్రెండ్స్? ఇక్కడేమో ఒక అంకె, ఇక్కడేమో రెండు అంకెలు తీసుకోవాలి. అంటే ఇక్కడ ఇచ్చిన సంఖ్యలో చివరి రెండు అంకెలను మనము ఇచ్చిన సంఖ్యలో చివరి రెండు అంకెలు మనకి నాలుగుతో గుణిస్తే, నాలుగుతో భాగిస్తే మనము నాలుగుతో భాగిస్తే ఆ నాలుగు ఆ నాలుగులో మనకి భాగించబడితే ఆ సంఖ్య అనేది అది నాలుగుచే నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ మనకి ఐదు యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్. ఈ ఐదు యొక్క భాజనీయత సూత్రం అనేది చాలా సింపుల్ ఫ్రెండ్స్. అంటే ఇచ్చిన సంఖ్యలో ఇచ్చిన సంఖ్యలో సున్నా కానీ ఐదు కానీ ఉంటే ఆ సంఖ్య ఐదు చే నిశేషంగా భాగించబడుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎగ్జాంపుల్గా మనకి ఇట్లా ఉంది ఫ్రెండ్స్. మనకి ఐదు యొక్క భాజనీయత సూత్రం ఏంటి ఫ్రెండ్స్? ఇచ్చిన సంఖ్యలో ఇచ్చిన సంఖ్యలో చివరి అంకె అనేది మనకి సున్నా కానీ ఐదు కానీ ఉన్నట్లయితే ఆ సంఖ్య ఐదు చే నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. అర్థమైందా? అంటే ఇది చివరిలో సున్నా ఉంది కాబట్టి ఈ ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై అనేది ఐదు చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా ఇక్కడ సున్నా కానీ ఐదు కానీ లేకుండా ఇంకా వేరే ఏ అంకె ఉన్నా, సపోజ్ ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై తీసుకున్నాం, నాలుగు వందల యాభై ఒకటి తీసుకుంటే ఇది ఐదు చే నిశేషంగా భాగించబడదు ఫ్రెండ్స్. ఎందుకని? మనకి చివరి అంకె అనేది సున్నా కానీ ఐదు కానీ ఉంటే మాత్రమే ఐదు యొక్క భాజనీయత సూత్రం వర్తిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ మనకి ఆరు యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్.
ఆరు యొక్క భాజనీయత సూత్రం. ఈ ఈ ఆరు యొక్క భాజనీయత సూత్రానికి ఒక చిన్న మెలికే ఉంది ఫ్రెండ్స్. ఆరు యొక్క భాజనీయత సూత్రానికి ఏంటి అంటే దీంట్లో కాంబినేషన్ రెండు ఉంటాయి ఫ్రెండ్స్. కాంబినేషన్ రెండు ఉంటాయి. ఆ కాంబినేషన్ ఎవరెవరు ఉంటారంటే రెండు మూడు. అంటే ఏంటి ఫ్రెండ్స్, మనకు ఆరు అంటే ఎలా తీసుకుంటాం ఫ్రెండ్స్? రెండు ఇంటూ మూడు, రెండు ఇంటూ మూడు. ఇప్పుడు ఆరు అనేది మనం ఎలా తీసుకుంటాం ఫ్రెండ్స్? రెండు ఇంటూ మూడు. రెండు ఇంటూ మూడు అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఫ్రెండ్స్, ఆరో ఆరు యొక్క భాజనీయత సూత్రానికి రెండు రెండు కూడా ఒక సంఖ్య ఇచ్చినప్పుడు ఈ సంఖ్యకి మనకి రెండు యొక్క భాజనీయత సూత్రము అప్లై అవ్వాలి. అంటే రెండు రెండు అనేది కూడా దీంట్లో సాటిస్ఫై అవ్వాలి, మూడోది కూడా మనకి దీంట్లో సాటిస్ఫై అవ్వాలి. అర్థమైందా ఫ్రెండ్స్? అర్థమైందా? ఇప్పుడు రెండు యొక్క భాజనీయత సూత్రం ఏంటిది ఫ్రెండ్స్? మనకి ఇచ్చిన సంఖ్యలో చివరిలో సరి సంఖ్య ఉంటే అది రెండు చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ తొమ్మిది ఉంది కాబట్టి ఇది రెండు చేత నిశేషంగా భాగించబడుతుందా? భాగించబడదు ఫ్రెండ్స్. సో ఈ రెండిటిలో రెండు సాటిస్ఫై చేయాలి ఫ్రెండ్స్. రెండు సాటిస్ఫై చేస్తేనే మనకి అది ఆరు చేత నిశేషంగా భాగించబడుతుంది. ఇక్కడ ఏంటి ఫ్రెండ్స్, ఇప్పుడు మూడు చూద్దాం. మూడు అంటే ఏంటి ఫ్రెండ్స్? మూడు యొక్క భాజనీయత సూత్రం ఏంటి? ఇచ్చిన సంఖ్య ప్రతి సంఖ్యని మనము ప్లస్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నాలుగు ఐదు తొమ్మిది ఆరు పదిహేను పదిహేను ఏడు ఇరవై రెండు ముప్పై ముప్పై తొమ్మిది ఫ్రెండ్స్. ముప్పై తొమ్మిది బై మూడు అంటే మూడు ఒకట్లు మూడు మూడు అంటే మూడు అనేది ఈ యొక్క సంఖ్యని సాటిస్ఫై చేస్తుంది ఫ్రెండ్స్. అంటే ఈ నల ఈ సంఖ్య అనేది మనకి మూడో ఎక్కంలో పోతుంది, కానీ రెండో ఎక్కంలో పోవట్లేదు. కాబట్టి ఇది ఆరు యొక్క భాజనీయత సూత్రానికి లోబడి లేదు ఫ్రెండ్స్. అర్థమైందా? రెండు పోవాలి. అదే గనక మనకి చూడండి, ఇప్పుడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదిలో చివరిది సున్నా తీసుకోండి ఫ్రెండ్స్. చివరిది చివరిది ఇప్పుడు రెండో యొక్క రెండు యొక్క భాజనీయత సూత్రం ఏంటి ఫ్రెండ్స్?
రెండు యొక్క భాజనీయత సూత్రం ఏంటి? చివరిలో సున్నా కానీ రెండు కానీ అంటే సరి సంఖ్యలు ఉండాలి, సరి సంఖ్యలు ఉండాలి. సరి సంఖ్య అనేది మనకి ఉంటే అది రెండు చేత నిశేషంగా భాగించబడుతుంది. రెండు అనేది సున్నా, సున్నా, రెండు, నాలుగు, ఆరు ఈ మొత్తం సరి సంఖ్యలు ఫ్రెండ్స్. కాబట్టి రెండు అనేది దీంట్లో సాటిస్ఫై చేస్తుంది. అలానే మూడు యొక్క భాజనీయత సూత్రం ఏంటి ఫ్రెండ్స్? ఈ మొత్తాన్ని ప్లస్ చేయాలి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ప్లస్ జీరో అంటే మొత్తం ఎంత అయింది ఫ్రెండ్స్? నాలుగు, ఐదు, తొమ్మిది, ఆరు, పదిహేను, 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 ముప్పై, ముప్పై బై మూడు, మూడు పదులు పోయింది. కాబట్టి అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇచ్చిన సంఖ్య అనేది రెండు చేత కూడా రెండు చేత భాగించబడాలి, అదే విధంగా మూడు చేత కూడా భాగించబడాలి. అంటే రెండు కండిషన్లుని సాటిస్ఫై చేస్తే మాత్రమే మనకి అది ఆరు చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకి ఏడు యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్. ఈ ఏడు యొక్క భాజనీయత సూత్రం మనము ఎలా చేసుకోవాలని అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక అంకె మూడు వందల నలభై మూడు, మూడు వందల నలభై మూడు అనేది ఏడు యొక్క ఏడు చేత ఇది నిశేషంగా భాగించబడుతుందో లేదో మనము ఎలా చూడాలి అని అంటే, ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకట్ల స్థానంలో అంటే చివరి స్థానంలో ఏదైతే అంకె ఉందో ఆ అంకెని మనము డబల్ చేయాలి ఫ్రెండ్స్. ఏం చేయాలి? డబల్ చేయాలి. అంటే ఏం చేయాలి? ఇక్కడ మూడుకి డబల్ ఎంత ఫ్రెండ్స్? ఆరు. ఏం చేయాలి ఫ్రెండ్స్? ఇచ్చిన సంఖ్యలో ఇచ్చిన సంఖ్యలో మనకి చివరి సంఖ్య అనేది తీసుకొని ఆ తీసుకున్న ఏదైతే ఉందో దాన్ని మనము డబల్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనము మూడు వందల నలభై మూడు తీసుకున్నాం. మూడు వందల నలభై మూడులో మూడుని ఏం చేసాం ఫ్రెండ్స్? డబల్ చేసాం. ఓకేనా? తర్వాత మనం ఏం చేయాలి అంటే మిగిలిన సంఖ్య ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ముప్పై నాలుగు ఉంది కదా, ఈ ముప్పై నాలుగుని ఏం చేయాలి అని అంటే డబల్ చేసిన దాంట్లో నుంచి తీసేయాలి. మిగిలిన సంఖ్య మనం ఏదైతే డబల్ చేసామో దాంట్లో నుంచి అది తీసేయాలి. అంటే ఏంటి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఆరు ఉంది, ఇక్కడ ముప్పై నాలుగు ఉంది. అంటే ఏంటి, ఈ ముప్పై నాలుగులో నుంచి ఆరు తీసేయాలి ఫ్రెండ్స్. ముప్పై నాలుగు మైనస్ ఆరు ఇరవై ఎనిమిది.
అంటే ఏడు నాలుగులు. పోయిందా ఫ్రెండ్స్? అర్థమైందా? అర్థమైందా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, మనకి ఒక సంఖ్య ఇచ్చారు. సంఖ్య ఇచ్చినప్పుడు చివరి అంకెని మనము ఏం చేసుకోవాలి? డబల్ చేసుకోవాలి. ఇక్కడ ఎంతైతే ఉందో అంత డబల్ చేసుకోవాలి. మిగిలిన సంఖ్య ఉంటుంది కదా, ఆ మిగిలిన సంఖ్యని మనము ఇచ్చిన సంఖ్యలో నుంచి మిగిలిన సంఖ్యలో నుంచి మనము డబల్ చేసుకున్న సంఖ్యని తీసివేయాలి. తీసివేస్తే ఎంతైతే వచ్చిందో ఆ ఆన్సర్ని మనము ఏడుతో మనము ఏడు యొక్క భాజనీయత సూత్రం కాబట్టి మనం ఏడుతో గనక భాగిస్తే ఆ భాగించినప్పుడు ఆ అంకె అనేది ఏడుతో భాగించబడితే ఆ సంఖ్య అనేది ఏడు చేత భాగించబడుతుంది ఫ్రెండ్స్, అంతే. నెక్స్ట్ మనకి ఎనిమిది ఫ్రెండ్స్, ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం. ఇందాక మనము నాలుగు యొక్క భాజనీయత సూత్రానికి మనం ఎలా తీసుకున్నాం ఫ్రెండ్స్? టూ ప్లస్ టూగా తీసుకున్నాం. ఎందుకని? చివరి రెండు అక్షరాలు తీసుకున్నాం కాబట్టి మనము టూ ప్లస్ టూగా తీసుకున్నాం. ఇక్కడ మనకి మనం తీసుకోవాల్సింది ఎనిమిది యొక్క భాజనీయత సూత్రంలో మనము చివరి మూడు అంకెలు తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఎట్లా తీసుకోవాలి? Two plus two plus four. అర్థమైందా ఫ్రెండ్స్? అర్థమైందా? ఇక్కడ two plus two plus four అంటే ఇందాక మనము నాలుగు యొక్క భాజనీయత సూత్రంలో చివరి రెండు అంకెలు తీసుకోవాలి కాబట్టి టూ ప్లస్ టూ తీసుకున్నాం. ఇక్కడ మనకి చివరి మూడు మూడు అంకెలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎనిమిది యొక్క భాజనీయత సూత్రంలో మనము చివరి ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎనిమిది మనకి చివరి మూడు అక్షర మూడు అంకెలు తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ నూట ఇరవై ఎనిమిదిని మనం తీసుకోవాలి. ఎందుకని? నాలుగో యొక్క భాజనీయత సూత్రం రూల్ ఏంటి మనకి? చివరి రెండు అక్షరాలు తీసుకోవాలి. ఇక్కడ నాలుగు యొక్క ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం ఏంటి ఫ్రెండ్స్? చివరి మూడు అంకెలు తీసుకోవాలి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, నాలుగుకి చివరి రెండు, ఎనిమిదికి చివరి మూడు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నూట ఇరవై ఎనిమిది తీసుకోవాలి. నూట ఇరవై ఎనిమిది బై ఎనిమిది అంటే ఒకటిలో ఎనిమిది ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇచ్చిన సంఖ్యలో మనకి చివరి మూడు అంకెలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఎనిమిది బట్టి భాగిస్తే, అది భాగిస్తే దాంట్లో ఆ సంఖ్య అనేది భాగించబడితే అది అనేది ఆ సంఖ్య అనేది ఎనిమిది చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ మనకి తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్. ఈ తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే, మనము రోడ్డు మీద వెళ్ళినప్పుడు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్. వెహికల్స్ వెళ్ళినప్పుడు మనకి వెహికల్స్ వెనక నెంబర్ ప్లేట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు ఇంకా ఈజీగా చెప్పాలి అని అంటే మనకి ఫ్యాన్సీ నెంబర్స్ అంటాం. అంటే మనం కోరి కోరి మరి కొన్ని మనకి ఇష్టమైన నెంబర్లని మనము ఫ్యాన్సీ నెంబర్లుగా తీసుకుంటాం. ఆ ఫ్యాన్సీ నెంబర్లని మనము ఎలా తీసుకోవాలి, అది ఎలా తీసుకోవాలి అనేది చెప్తాను ఫ్రెండ్స్. అంటే చివరిగా మనకి మూడు యొక్క భాజనీయత సూత్రంలో మనము ఏం చేసాం ఫ్రెండ్స్, మూడు యొక్క భాజనీయత సూత్రంలో ప్రతి అంకెని మనము కూడుకుంటా వెళ్ళాం. అట్లానే అదే కాన్సెప్ట్ లేదంటే చిన్న మార్పు దీంట్లో తొమ్మిదిలో. ఓకేనా ఫ్రెండ్స్? అదేంటో చూద్దాం. Suppose A P thirty one two seven ఉందనుకోండి ఫ్రెండ్స్. సపోజ్ ఇది ఒక నెంబర్ ప్లేట్ అనుకోండి. ఇది దీన్ని మనము ఎలా తీసుకోవాలి అని అంటే సేమ్ ఇందాక మూడు యొక్క భాజనీయత సూత్రానికి ఎట్లా అయితే చేసామో అలానే చేయండి ఫ్రెండ్స్. ఎలా? మూడు ప్లస్ ఒకటి ప్లస్ రెండు ప్లస్ ఏడు అంటే ఎంత అయింది ఫ్రెండ్స్? మూడు ఒకటి నాలుగు, నాలుగు రెండు ఆరు, ఆరు ఏడు పదమూడు. ఇట్లా పదమూడు వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ పదమూడుని కూడా మనము మళ్ళీ వన్ ప్లస్ త్రీగా తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఎంత వచ్చింది ఫ్రెండ్స్? నాలుగు. అంటే మన లక్కీ నెంబర్ అనేది నాలుగు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? మూడుకి తొమ్మిదికి తేడా ఏంటంటే, మూడు యొక్క భాజనీయత సూత్రానికి తొమ్మిది యొక్క భాజనీయత సూత్రానికి తేడా ఏంటంటే ఫ్రెండ్స్, ఇచ్చిన సంఖ్యను ప్రతి అంకెని మనము కూడుకుంటాం. కూడుకున్న తర్వాత వచ్చిన సంఖ్యని మనం ఏం చేస్తామంటే మూడు యొక్క భాజనీయత సూత్రంలో వచ్చిన ఆన్సర్ని ఇంకంతే మనము ఇక్కడే భాగిచ్చేస్తాం. ఇక్కడ మూడుతో పోతే పోయినట్టు, లేకపోతే ఆ సంఖ్య అనేది మూడు మూడు చేత నిశేషంగా భాగించబడదు. ఇక్కడ తొమ్మిదిలో ఏంటంటే ఫ్రెండ్స్, వచ్చిన ఆన్సర్ని కూడా మళ్ళీ మనము ప్లస్ చేయాలి. అంటే ఇక్కడ పదమూడు వచ్చింది, పదమూడుని మనం ఎలా రాసుకోవాలి? వన్ ప్లస్ త్రీ అంటే ఫోర్. అంటే మనకి తొమ్మిది తొమ్మిదో ఎక్కం అనేది నాలుగులో పోతుందా ఫ్రెండ్స్? పోదు. అంటే వచ్చిన సంఖ్యలో ఇచ్చిన సంఖ్యలో మనకి చివరిలో గనక తొమ్మిది కానీ తొమ్మిది కానీ ఉంటే ఆ యొక్క సంఖ్య అనేది తొమ్మిది చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకి పది యొక్క భాజనీయత సూత్రం ఫ్రెండ్స్. పది యొక్క భాజనీయత సూత్రం అనేది ఎట్లా అంటే ఫ్రెండ్స్, మనకి ఇచ్చిన సంఖ్యలో చివరిలో సున్నా ఉంటే, ఇచ్చిన సంఖ్యలో మనకి చివరిలో ఎగ్జాంపుల్గా మనకి two eight nine six seven zero అంటే చివరిలో మనకి జీరో ఉంది కాబట్టి మనకి సంఖ్య అనేది పది చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. మనకి ఇచ్చిన సంఖ్య అనేది మనకి పది చేత నిశేషంగా భాగించబడుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? తొమ్మిది ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మూడుకి తొమ్మిదికి తేడా ఏంటి అని అంటే, మూడో భాజనీయత సూత్రంలో మనకి ఇచ్చిన సంఖ్యను జస్ట్ ప్లస్ కూడుకొని వచ్చిన ఆన్సర్ని మాత్రము మనము మూడుతో భాగిస్తాం. భాగించిన తర్వాత ఆ భాగించింది దాంట్లో పోతే మూడో ఎక్కంలో పోయినట్టు, లేకపోతే ఆ సంఖ్య అనేది మూడు చేత నిశేషంగా భాగించబడదు. అంతవరకు అయిపోయింది ఫ్రెండ్స్. కానీ తొమ్మిదికి ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, తొమ్మిదికి నార్మల్గానే మూడుకి చేసినట్టుగానే ప్రతి అంకెని మనము కూడుకున్న తర్వాత వచ్చిన సంఖ్యను కూడా వచ్చిన సంఖ్యను కూడా మళ్ళీ మనము కూడతాం ఫ్రెండ్స్. వచ్చిన సంఖ్యను కూడా కూడతాం. కూడింది తొమ్మిది గనక వస్తే, తొమ్మిది కానీ తొమ్మిది యొక్క గుణిజాలు కానీ వస్తే ఆ సంఖ్య అనేది మనకి తొమ్మిది చేత నిశేషంగా భాగించబడుతుంది ఫ్రెండ్స్. సపోజ్ మనకి ఇక్కడ ఇట్లా వచ్చింది. సపోజ్ కొంతమంది ఫ్యాన్సీ నెంబర్స్ మన సెలబ్రిటీస్ చాలా మంది నైన్ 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 తీసుకుంటారు. అది ఎలా తీసుకుంటారో చూద్దాం friends. Nine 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 number ప్లేట్లు ఈ విధంగా ఉన్నాయనుకోండి ఫ్రెండ్స్. సపోజ్ ఏపీ థర్టీ నైన్ ఇది తీసేయండి, ఏపీ థర్టీ నైన్. ఇక్కడ నైన్ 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 అంటే ఏంది friends? Nine plus nine plus nine plus nine ఎంత friends? Nine nine eighteen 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 thirty six. అంటే థర్టీ సిక్స్కి కూడా మనం ఏం చేయాలి ఫ్రెండ్స్? త్రీ ప్లస్ సిక్స్ అంటే ఎంత ఫ్రెండ్స్? నైన్. అంటే నైన్ అనేది తొమ్మిదిలో పోతుంది కాబట్టి తొమ్మిది అనేది అంటే అది యొక్క లక్కీ నెంబర్ ఎంత ఫ్రెండ్స్ అంటే డబల్ నైన్ డబల్ నైన్ అనే లక్కీ నెంబర్ని మనము యొక్క వెహికల్ నెంబర్ ప్లేట్ని ఇలానే తీసుకుంటాం ఫ్రెండ్స్. తొమ్మిది యొక్క భాజనీయత సూత్రంతోనే మనము దాన్ని క్యాలిక్యులేట్ చేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? నా లక్కీ నెంబర్ ఇది. మనకి మనం అనుకుంటా ఉంటాం కదా, మన మనకంటూ మనకి ఒక లక్కీ నెంబర్ ఉంటుంది. ఆ ప్రకారమే మనం వెహికల్ మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మన లక్కీ నెంబర్ అనేది ఎలా చూసుకుంటాము అంటే ఈ తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ప్రకారమే తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇచ్చిన అంకెని మొత్తాన్ని కూడుకుంటాం. కూడుకున్న తర్వాత వచ్చిన దాన్ని కూడా మనము ప్లస్ చేసిన తర్వాత లాస్ట్కి ఏదైతే మనకి ఆన్సర్ వస్తుందో దాన్ని తొమ్మిది పెట్టి భాగిస్తాం. భాగిస్తే అది తొమ్మిదో ఎక్కంలో పోతే పోయినట్టు, లేకపోతే అది తొమ్మిది తొమ్మిది యొక్క డివిజిబుల్ రూల్కి అప్లికబుల్ కాదు అని అర్థం ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.